సంగం మండలం తరుణవాయి సమీపంలో జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. నెల్లూరు నుండి సంగం వైపు వస్తున్న కారు రోడ్డు పక్కన ఆగి ఉన్న రెండు బైకులను ప్రమాదవశాత్తు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో రెండు బైకులు బాగా దెబ్బతినగా ఓ వ్యక్తికి గాయాలయ్యాయి. స్థానికులు గాయాలైన వ్యక్తిని వెంటనే 108 సహాయంతో ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. సమాచారం అందుకున్న వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్న ఎస్ఐ రాజేష్ వివరాలు సేకరించి దర్యాప్తు చేపట్టారు.
అది సింపుల్గా నిలిపేట్టు వదిలే, ఏం కాదు.
చూస్తున్నాం, ఓయమ్మ ఓయమ్మ అంటానే ఉన్నాం మేము ఆడ.
వెనక్కి పడుకో, ఇది వదిలేయ్. మీరు ఎక్కడికి వెళ్ళాలో మీరు కారు
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై 25% ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 20% ఆఫ్. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు Dhana Utsav, Swarna Utsav. Flexi advance purchase plan చేరండి. బంగారు ఆభరణాలపై 18% వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన GNT road, Sullurpeta.